మంగళంపేట అటవీ ప్రాంతంలో ఏరియల్ వ్యూ నిర్వహించిన Deputy CM Pawan Kalyan అటవీ ప్రాంతాన్ని సంబంధించి అక్కడ జరిగిన ఆక్రమణల గురించి ఆయన ఏరియల్ వ్యూ ద్వారా తెలుసుకున్నారు. అప్పటి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ అటవీ ప్రాంతాన్ని ఆక్రమించి అక్కడ ఎలాంటి నిర్మాణాలు చేశారు అనే దాని మీద కూడా ఆయన ఏరియల్ వ్యూలో వీక్షించారు. ఎవరైనా సరే అటవీ భూమిని ఆక్రమిస్తే ఊరుకునేది లేదంటూ దానికి సంబంధించిన వివరాలన్నింటినీ ఆయన నా తన ముందు ఉంచాలంటూ డిప్యూటీ సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఏమేమి ఉన్నాయో అని చెప్పి తన సెల్ ఫోన్లో రికార్డ్ చేసుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విలాసవంతమైన భవనాన్ని ఎలా నిర్మించారన్న దాని మీద ఆయన ప్రత్యేక దృష్టి సారించారు. ఇక చూడాలి, ఎలాంటి వారైనా అటవీ భూమిని ఆక్రమిస్తే సహించేది లేదంటూ Deputy CM Pawan Kalyan తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నిటినీ తన వద్ద ఉంచాలంటూ అధికారులను ఆదేశించారు. చూడాలి, డిప్యూటీ సీఎం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు. అటవీ శాఖ ప్రాంతంలో ఆయన మాజీ మంత్రి రామ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎలా ఆక్రమించారు, ఆయనకి తరతరాలుగా పూర్వీకుల నుంచి వస్తున్న భూమి అనడానికి అసలు భూమి ఆయనకు భూమి పూర్వీకులకు భూమి ఎలా వచ్చిందన్న దాని మీద ఆయన సమగ్ర నివేదికను తెప్పించుకుంటున్నారు Deputy CM Pawan Kalyan.